గ్రామస్తుల తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఉపాధి కల్పన కార్యక్రమంలో భాగంగా Pedagantyada APIIC ప్రాంతంలో జరిగిన కార్యక్రమంలో కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్, ఇన్ఛార్జి మంత్రి డోలా వీరాంజనేయులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి ChandrababuNaidu అమరావతిలో ప్రారంభించిన యాభై ఎం ఎంఎస్ఎంఈ పార్కులలో భాగంగా వీరు Pedagantyada, Pendurthi తదితర APIIC ప్రాంతాలలో ఏడు వందల కోట్ల వ్యయంతో నిర్మించిన ఏడు ఎంఎస్ఎంఈ పార్కులను ప్రారంభించారు. వీటి ద్వారా వేలాది మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రులు తెలిపారు. ఈ పార్కులు డెబ్బై శాతం ప్రైవేటు పెట్టుబడులు, ముప్పై శాతం ప్రభుత్వ భాగస్వామ్యంతో ఏర్పడుతున్నాయి. నవంబర్ పద్నాలుగు, పదిహేను తేదీల్లో జరిగే సిఐఐ సదస్సులో పది పది లక్షల కోట్ల పెట్టుబడులు రాబోతున్నాయని, యువత భవిష్యత్తు కోసం నాలుగు వందల పరిశ్రమలతో అగ్రిమెంట్ చేసుకున్నామని మంత్రులు వెల్లడించారు.
నూట డెబ్బై ఐదు కాన్స్టిట్యున్సీల్లో కూడా MSMEParks అనేవి నిర్మించ.
జీవీఎంసీ పీలా శ్రీనివాసరావు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఒక పాజిటివ్ మూవ్మెంట్ తీసుకుని రావాలనే ఉద్దేశంతో ఇవాళ APIIC almost eighty seven లొకేషన్స్లో అనేక projects, industrial parks, M S M E parks ఇవాళ ప్రారంభించడం ముఖ్యమంత్రి గారు జరిగింది. అండ్ దీని వెనకాల ఉద్దేశం ఏంటంటే, సొంత సత్తా ఉన్న పెద్ద కంపెనీలకి వాళ్ళకి ల్యాండ్ ఇస్తే వాళ్ళంతా వాళ్ళే బిల్డ్ చేసి ఉద్యోగ కల్పన, అక్కడ ఎకనామిక్ యాక్టివిటీ చేస్తారు. కానీ చిన్న వ్యాపారస్తులకి వాళ్ళు సొంతంగా ఒక ఫెసిలిటీ చేసుకోవాలంటే వాళ్ళకి కామన్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువ అయిపోతుంది. రోడ్లు పెట్టుకోవాలన్నా, డ్రైనేజ్ అన్నా, వేస్ట్ అన్నా. సో వాటికి ఏంటి అంటే రెండు రకాలు. ఒకటి మన వెనకాల ఉన్న ఈ ఫ్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్ లాగా స్టీల్ షెడ్లతో చిన్న చిన్న యూనిట్లు ఒక డెవలపర్ చేస్తారు, ఒక్కొక్క యూనిట్ రెంట్కి ఇస్తారు. రెండు ఏంటి అంటే కొంత పెద్ద అయినప్పుడు ఇండస్ట్రియల్ పార్క్స్లో ఇప్పుడు ఒక ఇవాళ అరవై మూడు ఎకరాలతో ప్రారంభించారు. దాంట్లో వాళ్ళొక నలభై ఐదు ప్లాట్లు అరెకరము, ఎకరము.